Hi friends, welcome to TeluguInfoBuzz channel. అసలు మీరు ChatGPTని పూర్తిగా వాడుతున్నారా, లేకపోతే ఊరికే గూగుల్ సెర్చ్ లాగా ఏదో ఇక్కడ టైప్ చేసేసి గూగుల్ చేస్తున్నారా? సో అలా కాకుండా ఇప్పుడు మనం ఏం చేద్దామంటే ChatGPTలో కొన్ని సీక్రెట్ టూల్స్ ఉన్నాయి. అంటే సీక్రెట్ అంటే అవన్నీ మనకి ఎక్స్ప్లోర్ చేయాలంతే. అందరూ ఏదో సీక్రెట్ సీక్రెట్ అనే వీడియోలు చేస్తారు, కానీ మనం ఎంత ఎక్స్ప్లోర్ చేస్తే మనకు అది బాగా ఒక అసిస్టెంట్ లాగా ఉపయోగపడుతుంది అనమాట. సో ఇప్పుడు ఆ తెలియని టూల్స్, ఫీచర్స్ అన్నీ కూడా నేను ఒక్కొక్క ఫీచర్ని ఎగ్జాంపుల్తో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మీకు ChatGPT కనిపిస్తుంది కదా. సో ఇది ఫ్రీ వర్షనే, నేనేమి ఇంకా పెయిడ్ అయితే లేదు. సో ఇది ఫస్ట్ ఆఫ్ ఆల్ చూస్తే కనుక ఇది టర్న్ ఆన్ టెంపరీ చాట్. అంటే జనరల్గా మనం ఇక్కడ చాట్ చేసి, ఇక్కడ మనం నార్మల్గా చాట్ చేసామనుకోండి, అంటే ఏదైనా అడిగితే క్వశ్చన్, ఇక్కడ మీరు దీన్ని ఎక్స్పాండ్ చేస్తే మనకి ఇక్కడ అన్నీ కూడా సేవ్ అయిపోతాయి ఆటోమేటిక్గా. సో మీరు కావాలంటే ఇట్లా డిలీట్ చేసుకోవచ్చు అనుకోండి, అది వేరే విషయం. సో అలా కాదు, నేను చేసేవేవి షేర్ అవ్వకూడదు, సేవ్ అవ్వకూడదు అనుకుంటే కనుక మీరు ఇట్లా టర్న్ ఆన్ టెంపరీ చాట్ అని క్లిక్ చేసి మీరు ఏదైనా క్వశ్చన్ అడగచ్చు. Who is the PM of India for example, ఏదో క్యాజువల్గా అడిగాను. సో ఇక్కడ అది వెబ్ని సెర్చ్ చేసి మనకి ఏదో ఆన్సర్ ఇస్తుంది. సో ఇదేంటంటే జనరల్గా 30 days అయితే ఉంచుకుంటుంది అది, కానీ ఆ తర్వాత అయితే ఆటోమేటిక్గా డిలీట్ చేసేస్తుంది అనమాట. ఇది టెంపరీ చాట్ ఇక్కడ మీరు చూసుకుంటే ఇది ఒక ఫీచర్. దీన్ని మళ్ళీ మీరు డిసేబుల్ చేసుకోవాలి అనుకుంటే కనుక మీరు డైరెక్ట్గా మళ్ళీ న్యూ చాట్కి వెళ్ళిపోతే అది ఆటోమేటిక్గా మీకు నార్మల్ చాట్ వచ్చేస్తుంది, ఇంకా టెంపరీ చాట్ ఉండదు అనమాట. సో తర్వాత ఇక్కడ ప్లస్ గుర్తు కనుక మీరు క్లిక్ చేస్తే, ఇక్కడ ప్లస్ గుర్తు ఉంది కదా, అది కనుక క్లిక్ చేస్తే మీకు ఇక్కడ చాలా ఆప్షన్స్ వస్తాయి friends. Add photos, study and learn ఇలా. సో వీటి మీద ఒక్కొక్కటి నేను వీడియో చేస్తాను విత్ రియల్ టైమ్ ఎగ్జాంపుల్స్. ఇప్పుడు ఏదో ఈ ఫీచర్ ఉంది, దీన్ని మీరు ఇలా వాడేసేయండి అని చెప్పుకుంటే అది మంచి వీడియో అవ్వదని నా అభిప్రాయం. సో నేనైతే డీటెయిల్గా చెప్తాను. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం యాడ్ ఫొటోస్ అండ్ ఫైల్స్ చూద్దాము. So add photos and files అంటే మీకు ఈ పాటికి అర్థమై ఉంటుంది. మీరు ఏదైనా ఫోటో యాడ్ చేయొచ్చు, మీ డెస్క్టాప్లో ఉన్న, మీ ల్యాప్టాప్లో కానీ సిస్టంలో ఉన్న ఫైల్ యాడ్ చేసుకోవచ్చు. మీరు కనుక మొబైల్ యూస్ చేస్తే కనుక మీరు మొబైల్లో ఏదైనా ఫోటోని కానీ ఫైల్ని కూడా అప్లోడ్ చేసి మీకు కావాల్సినట్టుగా క్వశ్చన్స్ అయితే అడగచ్చు. నేను ల్యాప్టాప్ యూజ్ చేస్తున్నా కాబట్టి ఫస్ట్ ఆఫ్ ఆల్ దీని ఫీచర్ని అయితే తెలుసుకుందాము. సో ఇప్పుడు ఏంటంటే నేను ఒక ఫోటో యాడ్ చేస్తాను ఫస్ట్. దాన్ని ఏం చేస్తుందో చూద్దాం, ఏం చేయాలనుకుంటున్నా ఆలోచిద్దాం. సో నేను ఫస్ట్ ఏదైనా ఫోటో ఉందేమో చూద్దాం. ఇక్కడ ఏదో నా దగ్గర ఫోటోలు ఏం లేవనుకుంటా. సరే, ఫైల్ యాడ్ చేద్దాం ఫ్రెండ్స్, ఎందుకు టైం వేస్ట్. సో ఇప్పుడు చూడండి, ఇక్కడ grand mass back stories of ఏదో బై సుధామూర్తి గారి నవల ఇది. సో ఇప్పుడు నేనేం చేశాను, ఒక PDF file add చేశాను. ఇప్పుడు నేను ఏం అడుగుతానంటే ఈ ఫైల్లో ఇది ఒక స్టోరీ, ఒక నవల, ఒక 130 pages 200 pages నవల ఇది. So can you create summarize first chapter of the above PDF అని కొట్టాను. అసలు ఫస్ట్ చాప్టర్ ఏంటో నాకు తెలియదు, అసలు ఏముందో కూడా తెలియదు. సో అందులో ఏంటంటే ఈ first chapter beginning of the stories అనేది ఫస్ట్ చాప్టర్ అనమాట. సో దాన్ని సమ్మరైజ్ చేసి ఇచ్చేసింది. లెసన్ కూడా ఏంటనేది ఇచ్చేసింది ఫ్రెండ్స్. How many, ఇప్పుడు మీరు ఆ పీడిఎఫ్ గురించి మీరు చాలా క్వశ్చన్స్ అడగచ్చు. How many chapters are there in this PDF? 24 chapters ఉన్నాయట. సో చూడండి, beginning of the stories, doctor doctor ఇట్లా మొత్తం మీకు ఎన్ని స్టోరీస్, ఎన్ని కంటెంట్స్, లిస్ట్ ఆఫ్ కంటెంట్స్ కూడా ఇచ్చేసింది. సో మీరు ఇలా ఒక ఫైల్ని అటాచ్ చేసి ఎన్ని క్వశ్చన్స్ అయినా అడగచ్చు. సో ఇది ఒక ఎగ్జాంపుల్. సో అట్లా మీరు లెట్స్ ఇంకో ఎగ్జాంపుల్ చూపిస్తాను మీకు, ఇది బాగుంటుంది. ఇప్పుడు ఏపీపీఎస్సి వాళ్ళది ఏదో నోటిఫికేషన్ వచ్చింది కదా 2025ది. సో అది నేను అటాచ్ చేశాను, ఇప్పుడు డౌన్లోడ్ చేశాను యాక్చువల్గా గూగుల్ చేసి. ఇప్పుడు దీన్ని summarize this one with important dates and also the content in bulleted points అని ఇచ్చానండి. సో ఇప్పుడు చూడండి, ఈ పీడిఎఫ్ అనేది సమ్మరైజ్ చేసి సమ్మరీ ఇచ్చేస్తుంది. సో ఓపెనింగ్ డేట్ ఎప్పుడు? 19th August. Closing date online అప్లికేషన్స్కి September 9th. Exam date November 11th. So key points ఏంటి ఫర్ this నోటిఫికేషన్కి. సో ఇప్పుడు చూడండి, eligibility criteria, experience, age limit, application process ఎట్లా మీరు అప్లై చేసుకోవాలి, సెలక్షన్ ప్రాసెస్ ఎలా ఉంటుంది, written test, pay and benefits కూడా ఎలా ఉంటుంది, ఇవన్నీ కూడా ఇచ్చేసింది అనమాట. మీరు కనుక ఇప్పుడు నేను అదే ఓపెన్ చేస్తాను ఆ పీడిఎఫ్. ఇక్కడ చూడండి, ఇది అనమాట పీడిఎఫ్. సో ఇక్కడ చూస్తే మీరు ఆ పీడిఎఫ్ ఆల్మోస్ట్ 25 పేజెస్ ఉంది పీడిఎఫ్, ఓకేనా. సో దాన్ని చక్కగా అది సమ్మరైజ్ చేసి ఇచ్చేసింది మనకి. సో మీరు ఇలాంటి ఎన్ని ఫైల్స్ అయినా యాడ్ చేసుకోవచ్చు. మీ పీడిఎఫ్ని యాడ్ చేసి మీరు ఎన్ని క్వశ్చన్స్ కావాలంటే అన్ని క్వశ్చన్స్ అడగచ్చు. ఇది ఎగ్జామ్ నోటిఫికేషన్ అవ్వచ్చు, లేదంటే మీరు ఒక టెక్స్ట్ బుక్ పీడిఎఫ్ ఏదైనా దొరికితే అది అవ్వచ్చు, ఒక నావల్ అవ్వచ్చు, ఏదన్నా మీరు అవ్వచ్చు. ఇది పీడిఎఫ్ అనే కాదు, ఒక వర్డ్ డాక్యుమెంట్ అవ్వచ్చు, ఎక్సెల్ షీట్ అవ్వచ్చు. ఎక్సెల్ షీట్ ట్రై చేద్దాం ఇప్పుడు. ఇప్పుడు నేను యాడ్ ఫొటోస్ అండ్ ఫైల్స్కి వెళ్తున్నాను. ఒక ఎక్సెల్ షీట్ అప్లోడ్ చేస్తాను. ఏదన్నా ఉందా? ఎక్సెల్ షీట్ ఏం లేదు ఫ్రెండ్స్ నా దగ్గర. సో నేనేం చేస్తానంటే ఒక వర్డ్ డాక్యుమెంట్ అప్లోడ్ చేస్తాను. ఇది చూడండి, ఇది ఒక రెజ్యూమ్ అనమాట. ఇప్పుడు ఈ రెజ్యూమ్ అప్లోడ్ చేసి prepare this as a manager resume, include name as Ravi అని ఇస్తాను. Having experience of 15 years in IT industry అని ఇచ్చాను ఫ్రెండ్స్. ఇప్పుడు అసలు ఏం చేస్తుందో చూద్దాము. నేను కూడా ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను. సో ఇప్పుడు చూడండి, మొత్తం మార్చేస్తుంది. Ravi IT manager, phone number అవన్నీ ఇచ్చింది, cloud core competencies, so led. So ఇక్కడ మీకు అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ రెజ్యూమ్ చూపిస్తాను మీకు. ఇది కదా మనం అనుకున్నది, రాజా పైథాన్ అనలిస్ట్ అని ఉంది. సో ఇది కనుక మీరు ఓపెన్ చేసి చూస్తే ఇది just 3+ years of experience ఇది రెజ్యూమ్. నేనేం చేశాను, ఈ రెజ్యూమ్ ఇచ్చి నాకు ఒక 15 years experience ఉన్న రవి అనే పేరుతో ఉన్న రెజ్యూమ్ కావాలని చెప్పాను. సో అది మొత్తం మార్చేసి ఇచ్చేసింది. సో ఇప్పుడు అడుగుతుంది అది చివరిలో, do you want me to format this as docx file, yes అని కొడతాను నేను. సో అప్పుడు ఏమనిస్తుంది అది, అదొక డాక్యుమెంట్ ఫైల్ లాగా జనరేట్ చేసి మనకి ఆ 3 years రెజ్యూమ్ని మనకి తగ్గట్టుగా మార్చిస్తుంది. ఆఫ్ కోర్స్ దాన్ని యాజ్ it ఈస్గా మనం గుడ్డిగా ఎప్పుడు వాడకూడదు, మనం దాన్ని డౌన్లోడ్ చేసి మనకు తగ్గట్టుగా మార్చుకోవాలి. సో అడ్వాన్స్ డేటా అనాలిసిస్ ఇప్పుడు నేను ఇవ్వలేను అంటుంది, కాసేపు అయ్యాక మనం కావాలంటే డౌన్లోడ్ చేసుకోవచ్చు. సో ఇది ఫ్రెండ్స్. ఇంకా ఫోటోలు చూద్దాము. ఇప్పుడు నేను న్యూ చాట్ ఓపెన్ చేస్తాను మళ్ళీ, అదేదో అంటుంది కదా. సో ఇప్పుడు ఒక 22 hours ఆగాలట ఫ్రీలో. సో ఫ్రీ వర్షన్ కనుక యూస్ చేస్తే I have to wait for 22 more hours ఆ ఫొటోస్ అవి వాడుకోవడానికి. సో ఇప్పుడు మీకు ఇంకో ఎగ్జాంపుల్ చూపిస్తాను నేను. లెట్స్ నేను ఒక హ్యాండ్ రిటర్న్ డాక్యుమెంట్ తీసుకుంటాను. హ్యాండ్ రిటర్న్ డాక్టర్ ప్రిస్క్రిప్షన్ ఉందనుకోండి. ఇప్పుడు చూడండి, ఇక్కడ హ్యాండ్ రిటర్న్ ప్రిస్క్రిప్షన్ ఉంది. దీన్ని నేను సేవ్ ఇమేజెస్ కొట్టాను, ప్రిస్క్రిప్షన్ అని సేవ్ చేశాను ఫ్రెండ్స్. డెస్క్టాప్ మీద సేవ్ చేస్తాను. సో ఇప్పుడు నేను ఏం చేస్తానంటే ఈ యాడ్ ఫొటోస్కి వెళ్ళిపోయి, ఇప్పుడు ఆ డెస్క్టాప్ ఉంది కదా అక్కడికి వెళ్ళిపోయి ప్రిస్క్రిప్షన్ దాన్ని ఓపెన్ చేసి, ఇప్పుడు చూడండి నేను ఒక డాక్టర్ ప్రిస్క్రిప్షన్ అప్లోడ్ చేశాను గూగుల్ నుంచి డౌన్లోడ్ చేసి. So give me typed version of above one అని ఇస్తున్నా. ఇప్పుడు చూడండి, అది జనరల్గా అయితే అనలైజ్ చేసి మనకి ఇవ్వాలి. ఇది కొద్దిగా అర్థమవుతుంది అనుకోండి డాక్టర్ ప్రిస్క్రిప్షన్, బట్ స్టిల్ చూడండి పేషెంట్ నేమ్తో సహా ఇచ్చింది అది. ట్యాబ్లెట్స్ ఆగ్మెంటన్ 625 mg. So ఇక్కడ చూడండి ఆగ్మెంటన్ 625 mg ఇచ్చింది, ఎలా వాడాలో ఇచ్చింది, 111 into 5 days ఇచ్చింది. ఓకేనా. So tab Pan D 40 mg, so tablet Enzoflam ఇవన్నీ కూడా ఇచ్చేసింది ఫ్రెండ్స్. చూసారా, హ్యాండ్ రిటర్న్ డాక్యుమెంట్ కూడా మీకు ఎంత క్లియర్గా టైప్ చేసి ఇచ్చిందో అది. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు లాస్ట్గా ఒక ఎగ్జాంపుల్ చూద్దాము. ఇప్పుడు మనం PDF చూసాము, వర్డ్ డాక్యుమెంట్ చూసాము. ఇప్పుడు ఒక ఇమేజ్ ఫైల్ని అప్లోడ్ చేసి డాక్టర్ హ్యాండ్ రిటర్న్ది మనం టెక్స్ట్ ప్రిపేర్ చేయమంటే చేసి ఇచ్చింది కదా. ఇప్పుడు లాస్ట్గా అయితే ఒకటి చూద్దాము. ఒక ఎక్సెల్, చాలామంది ఎక్సెల్ షీట్స్తో డేటా వాడుతూ ఉంటారు కదా. నేను ఒక సేల్స్ రిపోర్ట్ ఎక్సెల్ షీట్ అది అప్లోడ్ చేస్తాను. ఇక్కడ చూడండి, యాడ్ ఫొటోస్ అండ్ ఫైల్స్, ఒక సేల్స్ రిపోర్ట్ అప్లోడ్ చేశాను. ఇప్పుడు నేను ఏమంటానంటే summarize this sales report with highlights అని ఇచ్చాను అనుకోండి. చూద్దాం అది ఏం చేస్తుందో, మరి సమ్మరైజ్ చేస్తుందో లేకపోతే ఇంకేమన్నా ఉంటుందో చూద్దాము. సో సమ్మరైజ్ చేయడానికి ట్రై చేస్తుంది, అనలైజింగ్ అని. సో సేల్స్ రిపోర్ట్, ఒక చిన్న సేల్స్ రిపోర్ట్ అయితే నేను అప్లోడ్ చేశాను. సో అది ఏమిస్తుందో చూద్దాం. సో చూడండి, సేల్స్ రిపోర్ట్ అయితే total sales, received, outstanding balance, top customer ఎవరు అనేది చూపిస్తుంది అనమాట. అలాగే సమ్మరీ కూడా ఇచ్చింది. ఇంకా నేను can you analyse a bit more, మీకు కావాల్సిన డీటెయిల్స్ ఇంకేమన్నా కావాలి అంటే అది కూడా అనలైజ్ చేసి ఇవ్వడానికి ట్రై చేస్తుంది. చూడండి, డీపర్ అనాలిసిస్ అంటే ఇది ఫస్ట్ అండ్ సమ్మరీ లాగా ఇచ్చింది, ఇప్పుడు మీకు డీపర్ అనాలిసిస్ కూడా చేసిస్తుంది అనమాట. సో ఇలా ఫ్రెండ్స్, ఇలా మీరు ChatGPTని మీరు ఇక్కడ చూడండి, ఒక ఫోటో అప్లోడ్ చేసి అడగచ్చు, దాని డీటెయిల్స్ ఒక PDF upload చేసి మీరు సమ్మరైజ్ చేయమని అడగచ్చు, మెయిన్ పాయింట్స్ అడగచ్చు, క్వశ్చన్స్ అడగచ్చు, ఇవన్నీ కూడా అడగచ్చు. ఇందాక మనం చూసాం కదా డేట్స్ అవన్నీ కూడా. అలాగే ఎక్సెల్ షీట్ అప్లోడ్ చేసి మీరు కావాల్సిన డీటెయిల్స్ కూడా అడగచ్చు. అలాగే మీరు ఎక్సెల్ షీట్స్ లేకపోతే మీరు డాక్యుమెంట్ కావాలంటే క్రియేట్ కూడా చేసుకోవచ్చు. క్రియేటెడ్ డాక్యుమెంట్ అంటే అది కూడా క్రియేట్ చేసి ఇస్తుంది. సో అవన్నీ నెక్స్ట్ వీడియోలో చూద్దాం ఫ్రెండ్స్. అలాగే స్టడీ అండ్ లెర్న్ ఇవన్నీ ఉన్నాయి కదా, వీటన్నిటి మీద ఒక్కొక్క దాని మీద ఒక్కొక్క వీడియో చేస్తాను friends, not more than 10 minutes, so that మీకు ఈజీగా డీటెయిల్డ్గా ఎలా వాడుకోవాలనేది అర్థమవుతుంది. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. మళ్ళీ నా పాత వీడియోస్ కూడా చూడండి, చాలా ఒక 7-8 వీడియోస్ అయితే చేశాను. మీకు నచ్చినట్లయితే కనుక లైక్, షేర్, కమెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ అవ్వడం మర్చిపోకండి. Thank you. జై హింద్.